హాయ్ హలో నమస్తే, welcome back to our channel. ఈరోజు వచ్చేసి నేను ఈ బ్యూటిఫుల్ ఫ్లవర్ అయితే ఎలా స్టిచ్ చేస్తాను అనే ప్రాసెస్ అయితే మీకు క్లియర్గా చూపిస్తానండి. ఇందులో వచ్చేసి నేను chamkis, zardozi, cut beads and bullion flower అయితే స్టిచ్ చేసేసాను. సో ఇందులో నెక్స్ట్ వచ్చేసి మనం ఎలా అంటే ఒక లీఫ్ అనేది కూడా మనము ఆ కట్ బీడ్స్ అనేది యూస్ చేస్తూ ఎలా స్టిచ్ చేయాలనే ప్రాసెస్ కూడా ఇందులో ఉందండి. సో క్లియర్గా చూసేయండి ఫ్రెండ్స్, స్కిప్ చేయకండి. ప్రాసెస్ అయితే చాలా బాగుంటుంది. మనం నెక్స్ట్ కుట్టబోయే బ్లౌజ్కి అయితే నేను ఈ వరకు అయితే యూస్ చేద్దాం అనుకుంటున్నానండి. సో మీరు ఎవరికైనా కానీ ఈ ప్రాసెస్ అనేది నచ్చి ఉంటే మాత్రం ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. సో మనం ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం.
ఈ విధంగా నేను ఫ్లవర్ అయితే డ్రా చేసుకున్నాను. ఫస్ట్ దీంట్లో మనం యూస్ చేసేది ఏంటంటే చమ్కీస్ అండ్ జర్దోసి యూస్ చేసి నేనేం చేస్తానంటే ఇందులో వన్ పెటల్ అయితే కుట్టుకుంటానండి. వన్ పెట్ ఫస్ట్ ఒక చమ్కీ అన్నమాట. చూసారు కదండి, ఒక చమ్కీ, ఒక చంటే అండ్ దాంతోపాటు ఒక జర్దోసి అన్నమాట. చిన్న పీసులుగా అయితే జర్దోసి అయితే కట్ చేసి పెట్టుకున్నానండి. ఈ విధంగా ఈ విధంగా తీసుకున్నాం కదా. ఇప్పుడు దీంట్లో వచ్చేసి ఇలా ఇలాగొచ్చేసి మనము ఇక్కడ స్టిచ్ చేసుకోవాలి ఈ విధంగా. సో ఈ విధంగా ఈ విధంగా మళ్ళీ నెక్స్ట్ ఏం చేయాలి, మళ్ళీ పక్కకు వచ్చేసి మళ్ళీ ఇక్కడ ఓపెన్ చేసుకున్నాక మళ్ళీ సేమ్ ఇదే ప్రాసెస్. సో ఈ విధంగా అన్నమాట. సో ఈ విధంగా మనం ఏం చేయాలంటే ఈ పెటలంతా ఇలా ఫామ్ అవ్వాలండి, మొత్తం ఫిల్ అయ్యే వరకు తీసుకోవాలి. చూసారుగా ఈ విధంగా అన్నమాట. ఒక రో అయితే ఫామ్ అయిపోయింది కదండి. ఇప్పుడు మళ్ళీ మనం ఏం చేయాలి అంటే నెక్స్ట్ రో అన్నమాట. సో నెక్స్ట్ రో మనము ఫిల్ చేయాలి అంటే మళ్ళీ జర్దోసి మనము ఇక్కడ తీసుకున్న జర్దోసి ఉంది చూడండి, దానికి ఎండ్ స్టార్టింగ్ పాయింట్లో ఇలా అయితే తీసుకోవాలి. తీసుకునేసి మళ్ళీ సేమ్ అదే విధంగా ఒకటి చమ్కీ అండ్ వన్ జర్దోసి అండి. సో ఈ విధంగా అన్నమాట. మనము ఫస్ట్ కుట్టుకున్న రో ఉంది చూడండి, దాని పైకి అనేసి ఇలా వెళ్ళాలన్నమాట. ఇలా కొంచెం ఉబ్బెత్తుగా ఉండాలండి. ఇదే విధంగా మనము ఈ రో కూడా కంప్లీట్ చేసుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా అన్నమాట. నాకైతే త్రీ రోస్ అయితే వచ్చాయండి. మనము పెటల్ అనేది ఇంకొంచెం పెద్దగా గీసుకున్నాం అనుకోండి, ఏంటంటే ఇంకెక్కువ వస్తాయన్నమాట. చూడండి, ఇలా చూస్తే మీకు అర్థమవుతుంది కదా ఎంత బ్యూటిఫుల్గా ఉందో ఈ విధంగా. సో ముందు నుంచి చూస్తే అయితే ఈ విధంగా ఉంటుందండి, సైడ్ నుంచి చూస్తే చూడండి ఇలా ఉంది. సో ఇప్పుడు ఇదే విధంగా నేనేం చేస్తానంటే ఈ విధంగా ఇప్పుడు ఇక్కడ వచ్చేసి వేరే చేస్తానండి. ఈ ప్రాసెస్ ఒకటి అండ్ ఇది వచ్చేసి ఇక్కడ ఇక్కడ అన్నమాట. త్రీ వచ్చేసి ఒక ప్రాసెస్, త్రీ వచ్చేసి ఒక ప్రాసెస్. సో చూసారు కదండి, ఇది వచ్చేసి త్రీ పెటల్స్ అయితే కుట్టేశాను ఫ్రెండ్స్. చూడండి ఎంత నీట్గా ఉందో. సో ముడి కూడా చూపించమని కొందరు అడుగుతున్నారండి, అందుకనేసి దీంట్లో ముడి కూడా చూపిస్తున్నాను. మనం ఇలా వచ్చేసి ఒక ఇలా థ్రెడ్ అనేది ఇలా ఓపెన్ చేసుకుని ఈ థ్రెడ్ ఉంది కదండి, ఈ థ్రెడ్ని ఒక టూ త్రీ రౌండ్స్ ఇలా చుట్టేసి దీన్ని లాగేయండి. సో పర్ఫెక్ట్గా ముడి అయితే పడిపోతుందండి, అస్సలు తెగే ఛాన్స్ అయితే ఉండదు, ముడి చాలా గట్టిగా అయితే ఉంటుంది. సో ఇప్పుడు త్రీ పెటల్స్ అయితే స్టిచ్ చేసాం కదండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఈ త్రీ పెటల్స్ అన్నమాట. సో దీన్ని అయితే ఇప్పుడు నేనేం చేస్తానంటే మనము కట్ బీడ్స్ అయితే తీసుకుంటానండి. కట్ బీడ్స్తో దీన్ని అయితే కుట్టిస్తానన్నమాట. సో ఈ విధంగా అన్నమాట. నేనైతే ఇక్కడ బేస్ కోసం అయితే కొన్ని తీసుకున్నానండి, మన కట్ బీడ్స్ అన్నమాట. సో బేస్ కోసం అయితే ఆ తర్వాత మనం ఇలా తీసుకోవాలన్నమాట. చూసారు కదండి, నేను ఇందులో అయితే తీసుకున్నాను. మొత్తం నాకు వచ్చేసి సిక్స్ అయితే పట్టాయి friends. So six cut beads అన్నమాట. సో ఈ విధంగా అన్నమాట. మళ్ళీ సిక్స్ అయితే తీసుకున్నానండి. సో ఈ విధంగా అన్నమాట. ఇలా సిక్స్ సిక్స్ అనేది తీసుకొని ఈ పెట్టెలు అయితే టోటల్ కంప్లీట్ చేసుకోవాలి. సో ఈ విధంగా అన్నమాట. చూసారు కదండి, ఈ విధంగా ఈ పెట్టెలు అయిపోయింది. ఇప్పుడు చూడండి ఎంత షైనీగా అయితే ఉందో. ఇలా చూస్తే కొంచెం ఉబ్బెత్తుగా కనిపిస్తుంది అనమాట. సో ఈ విధంగా ఏం చేయాలి అంటే ఇప్పుడు చేస్తానంటే ఈ టూ కూడా ఈ విధంగానే స్టిచ్ చేసుకుంటానండి. సో త్రీ వచ్చేసి ఇలా అండ్ త్రీ వచ్చేసి ఇలా అన్నమాట. చూసారు కదండి, నేనైతే వీటిని కూడా కుట్టేశాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి నేను ఏం చేశానంటే వీటికి మనం చుట్టూరా గొలుసు కుట్టు కూడా కుట్టేశానండి. చూడండి ఎంత బ్యూటిఫుల్గా అయితే ఉందో. సో ఇప్పుడు నెక్స్ట్ మనం ఏం చేయాలి అంటే సెంటర్ పార్ట్ ఉంది కదండి, ఈ సెంటర్ పార్ట్లో మనం ఏం చేయాలి అంటే బులియన్ ఫ్లవర్ అనేది కుట్టుకోవాలండి. సో అది ఎలా కుట్టాలనేది ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. ఇది వచ్చేసి థ్రెడ్ అండి, కనకాంబరం కలర్ అన్నమాట. ఇది వచ్చేసి నాకు ఎంత అంటే సిక్స్ లైన్స్ అండి, సిక్స్ సిక్స్ ట్వెల్వ్ లైన్స్ అన్నమాట. సో ఈ ట్వెల్వ్ లైన్ ఇప్పుడు యూస్ చేసి బులియన్ ఫ్లవర్ అనేది మనం ఈ సెంటర్ పార్ట్లో చేసుకోవాలి. సో అది ఎలా చూపిస్తాను ఫ్రెండ్స్. మనం ఏం చేయాలి, ఈ విధంగా థ్రెడ్ని అయితే తీసి పట్టుకొని ఇలా టూ రౌండ్స్ అయితే తిప్పాలండి. ఇలా టూ రౌండ్స్ అనేది తిప్పిన తర్వాత నెక్స్ట్ ఏం చేయాలి, దానికి ఎదురుగా సేమ్ ప్లేస్లో కాదండి, జస్ట్ దానికి ఎదురుగా మనం ఏం చేయాలి, నీడిల్ అనేది ఇలా తీసుకునేసి చూడండి ఈ విధంగా అయితే తీసుకోవాలన్నమాట. చూడండి ఒక ఒక ఫ్లవర్ అయితే మంచిగా పడిపోయింది, ఒక పెటల్. ఇప్పుడు మళ్ళీ ఏం చేయాలి, మళ్ళీ దీని వచ్చేసి మళ్ళీ సైడ్కి, మళ్ళీ దానికి పక్కనే మళ్ళీ సేమ్ టు సేమ్ అండి. ఈ విధంగానే రెండు సార్లు ఇలా తీసుకునేసి దానికి ఎదురుగా మనకు లెఫ్ట్ హ్యాండ్లో ఉన్న థ్రెడ్ని అయితే ఎక్కువ లాగొద్దు ఫ్రెండ్స్, మరి ఎక్కువ లాగేసామనుకోండి మనకేంటంటే పెటల్ అనేది కొంచెం సైజ్ చిన్నగా అయ్యే ప్రాబ్లం అయితే ఉంటుంది. సో చూడండి ఈ విధంగా అన్నమాట. మన నాటు స్టిచ్కి బులియన్ ఫ్లవర్కి డిఫరెన్స్ అయితే ఇదేనండి. లా నాటు స్టిచ్కి అయితే మనము ఏం చేస్తామంటే మనము సేమ్ ప్లేస్లో స్టిచ్ కుచ్చేస్తామన్నమాట. కానీ బులియన్ ఫ్లవర్కి అయితే ఏం చేయాలి అంటే కొంచెం ముందుగా కొంచెం ముందుగా జరిపేసి అనేది మనం నీడిల్ అనేది ఓపెన్ చేసుకోవాలి. ఇది ఒకటి డిఫరెన్స్ అయితే ఉంటుందండి దానికి దీనికి, సేమ్ ప్లేస్లో కాకుండా కొంచెం దూ ముందుకి అన్నమాట. సరిగా ఈ విధంగా ఒక సర్కిల్లో మనము చుట్టూరా ఇలా తిప్పుకుంటూ రావాలి, ఈజీగా వచ్చేస్తుందండి. అండ్ మనం వచ్చేసి ఏంటంటే మనం నాటు స్టిచ్కి జస్ట్ వన్ రౌండ్ తిప్పినా సరిపోతుందండి. అంటే టూ రౌండ్స్ కూడా తిప్పొచ్చు, కాకపోతే వన్ రౌండ్ తిప్పినా సరిపోద్ది. మనము టూ రౌండ్స్ అనేది తిప్పామనుకోండి నాటు అనేది ఏంటంటే ఇంకొంచెము పెద్దగా వచ్చే ఛాన్స్ అనేది ఉంటుందన్నమాట. కానీ బులియన్ ఫ్లవర్కి మాత్రం ఎగ్జాక్ట్ టూ టైమ్స్ మాత్రం తిప్పుకోవాలండి. టూ రౌండ్స్ తిప్పుకుంటేనే నీట్గా ఉంటుందన్నమాట.
ఆ ఫినిషింగ్ కూడా నీట్గా వస్తుంది. చూసారుగా ఒక రౌండ్ అయితే చూడండి ఎంత బ్యూటిఫుల్గా అయితే వచ్చేసిందో. ఇప్పుడు మళ్ళీ ఏం చేయాలి, ఇప్పుడు మధ్యలో మీరు ఇలా ఉంచేసి మధ్యలో మీరు బీడ్స్ కుట్టుకున్న నో ప్రాబ్లం అండి, లేదు అంటే మీరు ఇంకొక రౌండ్ కంటిన్యూ చేసినా నో ప్రాబ్లం అంట. నేనైతే ఇంకొక రౌండ్ అయితే కంటిన్యూ చేస్తాను ఫ్రెండ్స్. సో ఇది వచ్చేసి ఇప్పుడు మనకు బ్యాక్ సైడ్ అండి. బ్యాక్ సైడ్ అనేది మనము బులియన్ ఫ్లవర్స్ అనేది ఏంటంటే మనకు థ్రెడ్ అనేది చాలా ఎక్కువగా ఉంటాయి కదా, ముడలిని వేస్తే మనకు ఊడిపోయే ఛాన్స్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. దానికోసం అయితే నేను ఒక మీకు చూపిస్తానండి. ఏం చేయాలి అంటే ఇలా వెనకాల బ్యాక్ సైడ్ థ్రెడ్స్ ఉంటాయిగా, ఈ థ్రెడ్స్ నుంచి ఇలాగనేసి తీసుకునేసి మళ్ళీ మళ్ళీ ఇంకొక ప్లేస్లో నుంచి ఇలా అనేసి తీసేయండి. ఇప్పుడు తీసేసిన తర్వాత మనం ఏం చేస్తాము, ఈ థ్రెడ్ని అయితే కట్ చేసే కట్ చేసేసుకోండి ఫ్రెండ్స్. థ్రెడ్ని కట్ చేసుకున్న తర్వాత జస్ట్ కొంచెం అయితే డిస్టెన్స్ కట్ చేసుకోండి, మరి దగ్గరగా వద్దండి. కట్ చేసుకున్న తర్వాత మనం ఏం చేయాలి అంటే గమ్ అనేది కంపల్సరీ అండి. మీకు ఈ వర్కే కాదండి, ఏ వర్క్ అయినా కానీ మాకు ముడి రావట్లేదు అని మీకు డౌట్ ఉందనుకోండి, మీరు కన్ఫామ్గా ఇదే పని చేయండి ఫ్రెండ్స్. ఇలా కొంచెం గమ్ అయితే కింద అప్లై చేసుకొని ఇలా మనం ఎక్స్ట్రా థ్రెడ్స్ అయితే కొంచెం ఎక్స్ట్రా అనేది కట్ చేసుకొని ఇలా అతికించామనుకోండి, మీకు అస్సలు ఊడిపోయే ఛాన్స్ అయితే ఉండదండి. మనము వాష్ చేస్తే గమ్ము పోతుందా అన్న డౌట్ కూడా రావచ్చండి, కానీ అస్సలు పోదు ఫ్రెండ్స్. గమ్ అనేది అంత ఈజీగా అయితే పోదండి, కొంచెం ఎక్కువ పెట్టుకోండి. మీకు అయినా పోతుందేమో అన్న ఇంకా డౌట్ మీకు ఉందనుకోండి, సో కొంచెం ఎక్కువ అయితే పెట్టేసుకోండి, అస్సలు పోదన్నమాట. థ్రెడ్స్ అనేది గమ్ముని చాలా గట్టిగా పట్టుకుంటుందండి, అంత ఈజీగా అయితే వదిలేయదు. చూసారు కదండి ఈ విధంగా అన్నమాట. చూడండి ఎంత చక్కగా అయితే వచ్చిందో ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ఏం చేయాలి అంటే సెంటర్ పార్ట్లో మనం ఏదైనా పర్ల్ కానీ ఏదైనా స్టిచ్ చేసుకుందాం. ఇప్పుడు నెక్స్ట్ నేను ఏం చేస్తానంటే ఫ్లవర్ అయిపోయింది కదండి, నెక్స్ట్ నేను ఏం చేస్తానంటే కట్ బిట్స్ తోటి మనము ఒక లీఫ్ అయితే ఎలా స్టిచ్ చేస్తామని చూపిస్తాను ఫ్రెండ్స్. ఇక్కడ మీకు ఒక లీఫ్ అయితే డ్రా చేసుకుంటానండి ఈ విధంగా. దీనికోసం అయితే ముందు నేను మనకు బేస్గా ఉండడానికి కోసం అయితే నేను కొన్ని బీడ్స్ అయితే ఇందులో కొన్ని కట్ బీడ్స్ అయితే ఇందులో ఎక్కించుకున్నానండి. సో ఇది వచ్చేసి నాకు ఇక్కడ వరకు వస్తుందన్నమాట, ఈ సెంటర్ వరకు. సో ఇప్పుడు మనం దీన్ని ఏం చేయాలి అంటే కొంచెం లూజ్గా అయితే ఇలా ఉంచేసుకొని మనకు కరెక్ట్ లీఫ్ షేప్ అయితే ఎలా ఉందో కరెక్ట్ ఆ షేప్లో అనేది మనము స్టిచ్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మనము మళ్ళీ ఈ సైడ్ కూడా ఇలానే స్టిచ్ చేసుకోవాలి. సో చూసారు కదండి, నేను ఇటు ఇటు అంటే కుట్టుకున్నాను అనమాట మనకు బేస్ కోసం అయితే ఉండడానికి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మనము ఫిల్లింగ్ ప్రాసెస్ అనేది చేసేద్దాం. అంటే ఫ్రెండ్స్ నేను ఇందులో సిక్స్ కట్ బీడ్స్ అయితే ఎక్కించుకున్నానండి. ఇప్పుడు సిక్స్ అనేది మనం గట్టిగా లాగకుండా ఇలా పెట్టుకున్నాం అనుకోండి, అది ఎక్కడ వరకు వస్తుందో ఆ ప్లేస్ వరకు అయితే ఇలా స్టిచ్ చేసుకోవాలి. చూసారు కదండి ఈ విధంగా అన్నమాట. కొంచెం ఉబ్బెత్తుగా వస్తుంది, మనం బేస్ అనేది పెట్టుకున్నాం కదా. సో నెక్స్ట్ వచ్చేసి మనకు సేమ్ అదే ప్రాసెస్ అండి. బార్డర్ లైన్ అయితే క్రాస్ అవ్వకుండా ఈ విధంగా తీసుకొనేసి మళ్ళీ ఇప్పుడు మనం ఎన్ని సిక్స్ అయితే ఎక్కించుకున్నాం కదండి, మళ్ళీ సిక్స్ అన్నమాట, తగ్గించొద్దండి. చూసారు కదండి, మళ్ళీ సిక్స్ అయితే ఎక్కించుకున్నాను. మళ్ళీ సిక్స్ని ఏం చేయాలి అంటే దానికి మనము సెంటర్లో తీసుకున్న ప్లేస్ని చూడండి, దానికి జస్ట్ టచ్ అవ్వకుండా జస్ట్ కిందికి అన్నమాట, మరి దూరం పెట్టే ఉందండి. మళ్ళీ దానికి ఈ ఆ లైన్కి ఈ లైన్కి మధ్య గ్యాప్ అనేది ఫామ్ అవుతుంది. సో గ్యాప్ అనేది ఫామ్ అవ్వకుండా ఇలా ఉండాలి అంటే మనం ఏం చేయాలి, ఇలా జస్ట్ జస్ట్ కొంచెం నెక్స్ట్ మళ్ళీ మళ్ళీ వచ్చేసి ఇలా మళ్ళీ ఇక్కడికి అన్నమాట. మళ్ళీ సిక్స్ బీడ్స్ అయితే తీసుకోవాలండి.
మనకి హాఫ్ పార్ట్ అయితే అయిపోయిందనమాట. సో ఈ హాఫ్ పార్ట్ అనేది మనం సిల్వర్ కలర్తో చేసాం కదండి. మరి ఇప్పుడు ఇటు సైడ్ వచ్చేసి హాఫ్ పార్ట్ నేను గోల్డ్ కలర్ బీడ్స్తో అయితే చేస్తాను ఫ్రెండ్స్. గోల్డ్ కలర్ కట్ బీడ్స్తో ఈ హాఫ్ పార్ట్ అనేది ఫిల్ చేస్తాను. సేమ్ ప్రాసెస్ అయితే సేమ్ అండి. చూసారు కదండి, నేను మిగతా హాఫ్ పార్ట్ కూడా గోల్డ్ కలర్తో స్టిచ్ చేసుకున్నానండి. అండ్ చుట్టూ వచ్చేసి గొలుసు కూడా కుట్టుకున్నాను. చూడండి మన ఫ్లవర్ అనేది ఎంత బ్యూటిఫుల్గా అయితే ఉందో. సో ఈ వీడియో అనేది మీకు నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే మాత్రం లైక్ చేయండి. ఇది మనకు నెక్స్ట్ నేను కుట్టబోయే బ్లౌజ్కి అయితే ఈ వర్క్ అయితే యూస్ చేద్దాం అనుకుంటున్నానండి. అందుకే ఇక్కడ ప్రాక్టీస్ అనేది చేశానన్నమాట. అంటే ఎలా ఉంటుంది కలర్ కాంబినేషన్ అనేది చూసుకోవడానికి మాత్రం నేను ఇక్కడ స్టిచ్ చేశానండి. ఒకవేళ ఇక్కడ చూడండి డార్క్ గ్రీన్ అండ్ ఇది వచ్చేసి కనకాంబరం కలర్ అండి. ఈ కాంబినేషన్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. ఎవరికైనా యూజ్ అయితే మాత్రం ఈ కాంబినేషన్లో బ్లౌజ్ అయినా కానీ శారీ అయినా కానీ ఏదైనా తీసుకోండి ఫ్రెండ్స్. సో కాంబినేషన్ అనేది మీకు నచ్చుతుందని చెప్తున్నాను అనమాట. సో ఈ వీడియో అనేది మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి కొత్తగా చూసేవాళ్ళు. ఓకేనా, నెక్స్ట్ ఒక ఇంట్రెస్టింగ్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.